అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జూలై ఇరవై ఐదు నుండి శ్రావణ మాసం ప్రారంభమైంది. ఇక ఈ శ్రావణ మాసంలో ముందుగా ఆచరించిన వలసిన వ్రతములలో మొదటిది మంగళగౌరి వ్రతం. శ్రావణ మాసంలోని మంగళవారం నాడు మంగళగౌరి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ నెలల్లో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళగౌరిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరు మంగళగౌరి. ముత్తైదువులు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యం, ఐదవతనాన్ని కలకాలం నిలుస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆ గౌరీదేవిని కోరి కోరికలన్నీ నెరవేరుస్తుంది. కష్టాల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. భర్త దీర్ఘాయుషుగా ఉండాలని వివాహమైన ఆడవాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. వివాహం కాని స్త్రీలు త కూడా తమ కోరుకున్న భాగస్వామిని పొందడం కోసం మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవచ్చు. మంగళగౌరి వ్రతాన్ని చేసుకునే వాళ్ళు శ్రావణ మంగళవారం రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. మంగళగౌరి వ్రతాన్ని చేసే స్త్రీలు ఎరుపు రంగు బట్టలు ధరిస్తే చాలా మంచిది. ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోవాలి. మీ ఇంటి గుమ్మానికి కూడా పసుపు కుంకుమలు పెట్టుకోవాలి. మీకు పూజ గదిని కూడా పువ్వులతో అలంకరించుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్టు పెట్టి అలాగే పూలతో శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకోవాలి. మీ మనసులో శివపార్వతులను స్మరించుకుంటూ పూజ ప్రారంభించాలి. ఈ వ్రతాన్ని ఆచరించే వారు అమ్మవారి రూపు మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పూజ చేసుకోవచ్చు. లేదా గౌరీదేవి అమ్మవారిని స్వయంగా మనమే తయారు చేసుకోవచ్చు. పూజ ప్రారంభించే ముందు ఒక ప్లేట్లో కొంచెం పసుపు వేసి అందులో కొన్ని పాలు పోసుకుంటూ పసుపు ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఈ పసుపు ముద్దతో ఒక చిన్న గౌరీదేవిని తయారు చేసుకోవాలి. ఇలా గౌరీదేవిని తయారు చేసుకున్నాక మీ పూజ గదిలో ఒక ఎర్రటి వస్త్రం వేసి దాని మీద రెండు తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల మీద గౌరీదేవిని ప్రతిష్ఠించాలి. తర్వాత గౌరీ అమ్మవారికి కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు అలాగే భూములు వేసి నమస్కారం చేసుకోవాలి. గౌరీదేవి ముందు బియ్యం పిండితో తయారు చేసిన దీపాలను వెలిగించాలి. ఈ పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలంటే కొంచెం బియ్యం పిండిని తీసుకొని అందులో కొన్ని నీళ్లు పోసి ముద్దలాగా తయారు చేసి ఐదు బియ్యం పిండి దీపాలను తయారు చేసుకోండి. తర్వాత పిండి దీపాలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి దీపంలో నూనె పోసి ప్రతి దీపంలో ఐదు వత్తులను వేసి దీపాన్ని వెలిగించాలి. తర్వాత గౌరీదేవి ముందు తాంబూలం సమర్పించి అమ్మవారికి నమస్కారం చేయండి. ఇక అమ్మవారి పూజలో నైవేద్యంగా మీ శక్తి కొద్దీ నివేదించండి. ముఖ్యంగా గౌరీదేవి పూజలో పరమన్నం, పచ్చిశనగలు అలాగే అరటి పండ్లు తప్పకుండా ఉండాలి. త్వరగా అమ్మవారికి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఇవ్వమని అమ్మవారికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేయండి. చివరిగా గౌరీదేవికి మీ సంకల్పాన్ని చెప్పుకొని ఒక కొబ్బరికాయని పగలగొట్టండి. గౌరీదేవి వ్రతాన్ని చేసేవాళ్ళు ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వాయినం అందించాలి. ముత్తైదువులకు తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ విధంగా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించాలి. మంగళగౌరి వ్రతాన్ని చేసేవాళ్ళు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. పూర్వమే మంగళగౌరి వ్రతాన్ని సావిత్రిదేవి అలాగే ద్రౌపది దేవి కూడా ఆచరించారట. తొలిసారిగా ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు మీరు వ్రతం చేసేటప్పుడు మీ పక్కనే మీ తల్లిని ఉంచుకొని ఈ వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచిది. అలాగే తొలి వాయనాన్ని కూడా మీ తల్లికి ఇస్తే ఇంకా చాలా మంచిది. తల్లి లేని పక్షంలో మీ అత్తకి కానీ ఇతర ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడానికి ముందు రోజున అలాగే వ్రతం చేసే రోజున మీ భాగస్వామితో కలయికలో పాల్గొనకూడదు. ఈ వ్రతానికి ఐదుగురు ముత్తైదువులను ఇంటికి పిలిచి వాయనం ఇవ్వాలి. ముఖ్యంగా మహిళలు గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే ముత్తైదువులకు వాయనం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వకూడదు. ఎందుకంటే సౌభాగ్యం కోసం చేస్తున్నప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వడం శుభప్రదం కాదని పండితులు చెబుతున్నారు. పసుపు కుంకుమలతో ముత్తైదువుగా బొట్టు పెట్టొచ్చు, కానీ ముత్తైదువులకు చేతికి మాత్రం పసుపు కుంకుమలు ఇవ్వకూడదు. ముత్తైదువులకు వాయనం ఇచ్చేటప్పుడు మీ వాయనంలో పూలు, అరటి పండ్లు, గాజులు, ఎర్రటి రవిక వస్త్రం, అలాగే పచ్చిశనగలు తప్పకుండా ఉండాలి. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు స్త్రీలు మంగళగౌరి వ్రతం కథను ఖచ్చితంగా వినాలి. లేకపోతే మీరు చేసిన ఈ వ్రతం సంపూర్ణంగా పరిగణించబడుతుంది. కాబట్టి మంగళగౌరి వ్రతాన్ని ఆచరించిన ఒకసారి కథను వింటున్న ధర్మపాలకుడు అనే ఒక వ్యాపారి ఉండేవాడు. ఇతను మహాశివుని భక్తుడు. ఇతనికి కోట్ల సంపదలు ఉన్నాయి. ఈ ధర్మపాలుడు ఒక వధువును వివాహం చేసుకున్నాడు. అయితే పెళ్ళి చాలా ఏళ్ళైనా ఈ దంపతులకు సంతానం కలగలేదు. ఒకరోజు ధర్మపాలుకి తన భార్య పిల్లల విషయంలో ఎవరైనా పండితుడిని సంప్రదించమని ఒక సలహా ఇచ్చింది. భార్య సలహా ప్రకారం ధర్మపాలుడు ఒక ప్రసిద్ధుడైన పండితుడు దగ్గ వద్దకి వెళ్ళి అతడిని కలిశాడు. అప్పుడు ఆ పండితుడు ధర్మపాలుడితో శివపార్వతులను పూజించమని సలహా ఇచ్చారు. తర్వాత ఈ దంపతులిద్దరు నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో శివపార్వతులను పూజించారు. వీరి భక్తికి సంతోషించిన పార్వతీదేవి ఒకరోజు ప్రత్యక్షమైన ధర్మపాలుడు భార్యతో, ఓ దేవి, నీ భక్తికి నేను చాలా సంతోషిస్తున్నాను. నువ్వు ఏ వరం అడగాలి అనుకుంటున్నావు అడగండి, నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని పార్వతీదేవి మాట ఇచ్చింది. అప్పుడు ధర్మపాలుడి భార్య తనకు సంతాన యోగం ఇవ్వమని, విడ్డూరంగా ఇవ్వమని పార్వతీదేవిని కోరుకుంటుంది. దీంతో పార్వతీదేవి తన భక్తురాలి కోరిక తీరుస్తూ సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించింది. అయితే ఆ సంతానం అల్పాయుష్కుడు. పార్వతీదేవి వరంతో ధర్మపాలుని భార్య ఒక సంవత్సరం తర్వాత ఒక కొడుకును జన్మనించింది. కొడుకు పేరు పెట్టే సమయంలో ఆ శిశువు తక్కువ వయసు గలవాడని పండితులు చెప్పారు. అయితే దీనికి పరిహారంగా మంగళగౌరి వ్రతంని ఆచరించే అమ్మాయిని ఇచ్చి ఆ కుమారుడి వివాహం చేయమని దంపతులకు సలహా ఇచ్చారు. జ్యోతిష్కుడు చెప్పినట్లే మంగళగౌరి వ్రతాన్ని నియమిష్టలతో ఆచరించే అమ్మాయిని చూసి తమ కొడుకు వివాహం జరిపించారు. ఆ యువతి సౌభాగ్య రేఖతో ఈ ధర్మపాలుడి కొడుకు అపమృత్యు దోషం నుంచి బయటపడి చిరంజీవిగా తన భార్యతో కలిసి జీవించాడు. ఇంతటి శక్తి మంగళగౌరి వ్రతానికి ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.